కాపులకి వైసీపీ ఏం చేసింది అంటే, ఏం చేసింది వైసీపీ కాపులకి? కార్పొరేషన్లో రూపాయి ఫండ్ ఇవ్వలేదు. అలాగే కొన్ని కాపు సీట్లు ఉన్నాయి అనాదిగా, రాజంపేట, కడప, అక్కడ బలిజలు ఎక్కువ కాబట్టి రాజంపేట ఎంపీ ఇప్పుడు కాదు, స్వాతంత్రం వచ్చిన కాంచి బలిజ కుటుంబానికి ఇస్తున్నారు. మరి మీరు మిథున్ రెడ్డికి ఎందుకు ఇచ్చారు? ఏ అక్కడ కాపు కులం మీద అభిమానం ఉండిచ్చారా లేక ఇచ్చారా? ఇది మేము అడగలేమా? లేదు, కాపు కార్పొరేషన్ పెట్టారు. కాపు కార్పొరేషన్లో ఎంత ఫండ్ ఉంది ఇవాళ? ఎంతమందికి మీరు ఎడ్యుకేషన్ లోన్స్ ఇచ్చారు? ఎంతమందికి మీరు ఎకనామిక్ డెవలప్మెంట్ కోసం లోన్స్ ఇచ్చారు? కార్పొరేషన్ ద్వారా ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు చెప్పండి, లెక్క వైట్ పేపర్ రిలీజ్ చేయండి ఇవాళ. కాబట్టి కాపు కులానికి మీరు ఏదో చేసాము, కాపు కులానికి టీడీపీ వ్యతిరేకతంగా ఉందని మీరు చెప్పే అబద్ధాలు నమ్మే పరిస్థితుల్లో కాపులు ఎవరు లేరు. ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేశారు. ఎందుకు మాట్లాడాలా ఈ కాపు నాయకులు? ఇవాళ రాజమండ్రిలో మాట్లాడిన అందరూ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ మీద మాట్లాడండి. ఎందుకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ చేయలేకపోతున్నారు? మొన్న బోయ కమిటీకి ఒక కమిటీ వేశారు కదా, స్టడీ చేయటానికి స్టడీ కమిటీ ఒకటి వేశారు కదా రిజర్వేషన్ గురించి. మరి దీనికి ఎందుకు వేయలేకపోయారు కమిటీ? రిజర్వేషన్ కొట్టేస్తే, తీసేస్తే ఈ నాయకులు ఎందుకు మాట్లాడాలా? అంటే మీరు రాజకీయంగా కాపుల ఓటు బ్యాంక్ చూశారు కాబట్టి ఈ అంశాలని మీరు మాట్లాడతలేదు. కాపులందరూ యూనిటీగా ఉన్నారా, కాపు సంఘాలు ఎలా ఉన్నాయనేది ఇవాళ అప్రస్తుతం. ఎందుకంటే కాపు కమ్యూనిటీ అనేది ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా ఉంది. అది అన్ని జిల్లాల్లోనూ ఒకే రకంగా లేదు. కొన్ని చోట్ల ఆర్థికంగా నిలబడ్డ వాళ్ళు ఉన్నారు, కొన్ని చోట్ల రాజకీయంగా నిలబడ్డ వాళ్ళు ఉన్నారు, కొన్ని చోట్ల వెనకబడి ఉన్నారు. ఆ కమ్యూనిటీ డెవలప్మెంట్కి మీరేం చేస్తారు చెప్పండి, మాట్లాడతాం దాని మీద.